విజయవాడ ఇంద్రకీలాద్రి పర్వతంపై వెలసిన శ్రీ కనక దుర్గమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఈసారి అత్యంత వైభవంగా జరగనున్నాయి. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు పదకొండు రోజుల పాటు అమ్మవారు భక్తులకు వివిధ అలంకారాల్లో దర్శనమిస్తారు. అమ్మవారి అలంకారాలు: సెప్టెంబర్ ఇరవై రెండు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి, సెప్టెంబర్ ఇరవై మూడు శ్రీ గాయత్రీదేవి, సెప్టెంబర్ ఇరవై నాలుగు శ్రీ అన్నపూర్ణాదేవి, సెప్టెంబర్ ఇరవై ఐదు శ్రీ కాత్యాయనీదేవి, సెప్టెంబర్ ఇరవై ఆరు శ్రీ మహాలక్ష్మీదేవి, సెప్టెంబర్ ఇరవై ఏడు శ్రీ లలితా త్రిపురసుందరీదేవి, సెప్టెంబర్ ఇరవై ఎనిమిది శ్రీ మహాచండీదేవి, సెప్టెంబర్ ఇరవై తొమ్మిది శ్రీ సరస్వతీదేవి, అక్టోబర్ ముప్పై శ్రీ దుర్గాదేవి, అక్టోబర్ ఒకటి శ్రీ మహిషాసురమర్దినీదేవి, అక్టోబర్ రెండు శ్రీ రాజరాజేశ్వరీ దేవి. ప్రతిరోజు ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు భక్తులకు దర్శనాలు ఉంటాయి. మొదటి రోజు సెప్టెంబర్ ఇరవై రెండున స్నపనాభిషేకం అనంతరం శ్రీ బాలా త్రిపురసుందరి అలంకారంలో భక్తులకు దర్శనమివ్వబడుతుంది. మూల నక్షత్రం రోజు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన తెల్లవారుజామును రెండు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ప్రత్యేక దర్శనాలు. మధ్యాహ్నం ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. మహామండపంలో ప్రతిరోజు కుంకుమార్చన, దేవీ ఖడ్గమాలార్చన, శ్రీచక్ర నవార్చన, యాగశాలలో చండీ హోమం జరుగుతుంది. సాయంత్రం ప్రదోషకాలంలో ఆది దంపతుల నగరోత్సవం, సాంస్కృతిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు భక్తులకు భక్తిరసాన్ని అందిస్తాయి. దర్శనానికి వచ్చే భక్తుల కోసం క్యూలైన్లలో త్రాగునీరు, ఉచిత వైద్య శిబిరాలు, అన్నప్రసాదం, తలనీలాలు సమర్పించడానికి కేశఖండనశాలలు వంటి సదుపాయాలు ఏర్పాటు చేయబడ్డాయి. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ పదకొండు రోజుల దసరా ఉత్సవాలకు సిద్ధమైంది. కావున భక్తులు అందరూ అమ్మవారిని దర్శించుకొని ఆ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు అని కోరుకుంటూ, ఇటువంటి తాజా సమాచారం కోసం మీ మా YSK NEWS CHANNEL ని ఫాలో అవ్వండి.